Audio Jungle.
అందరికీ hi, welcome back to Chitti Cooking Vlogs YouTube channel. Chitti Cooking Vlogs YouTube channel recipes simple and tasty. మరి ఈరోజు సింపుల్గా టేస్టీగా చిటికెలో టేస్టీ టేస్టీగా దోసకాయ రోటు పచ్చడి తయారు చేయడం ఎలాగో చూద్దాం. మరి దోసకాయ రోటు పచ్చడి తయారు చేయడానికి కావలసిన పదార్థాల్లో నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ దోసకాయలను తీసుకున్నాను. పచ్చడికి పులుపు ఉన్న దోసకాయలు తీసుకుంటే బాగుంటుంది. అలాగే కొద్దిగా చింతపండు, కొద్దిగా కొత్తిమీర, రెండు స్పూన్ల నువ్వులు, ఐదు పచ్చిమిరపకాయలు, పది వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. దోసకాయ పచ్చడి చేయడానికి దోసకాయలు గట్టిగా ఉన్న వాటిని తీసుకోవాలి. ఇప్పుడు దోసకాయలు తోలు తీసేసుకొని చేదుందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. గింజలు మొత్తం వేయకుండా కొన్ని తీసేస్తున్నాను, మీరు కావాలంటే పూర్తిగా వేసుకోవచ్చు. ఇప్పుడు దోసకాయలు చేదు చెక్ చేసుకుంటే దోసకాయ పుల్లగానే ఉంది. ఇప్పుడు దోసకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దోసకాయల్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, అలాగే వైటమిన్స్ మినరల్స్ కూడా ఎక్కువే ఉంటాయి కాబట్టి తరచుగా దోసకాయ తింటే బాగుంటుంది. ఇప్పుడు ముక్కలు కట్ చేసుకోవడం అయిపోయింది. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని పాన్ వేడెక్కిన తర్వాత నువ్వులు వేసుకొని నువ్వుల్ని దోరగా వేయించుకోవాలి. నువ్వులు వేగినట్లు మనకి అవి చిటపట్లాడుతుంటే మనకు అర్థమైపోతుంది వేగిపోయాయి. నువ్వుల్ని ఒక గిన్నెలో వేసుకొని అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే మీ దోసకాయ పులుపుని బట్టి ఒకటి రెండు పచ్చిమిరపకాయలను యాడ్ చేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఆల్రెడీ కడిగి ఆరబెట్టుకున్న రోట్లో నువ్వులు వేసి నూరుకోవాలి. నువ్వులు వేసుకోవడం వల్ల దోసకాయ పచ్చడి రుచిగా ఉంటుంది. నువ్వులు రుచిగానే కాకుండా అందులో మన శరీరానికి కావలసిన ఈ వైటమిన్, ఐరన్, ఫైబర్ ఇంకా ఎన్నో పోషక విలువలు ఉన్నాయి కాబట్టి ప్రతిరోజు ఒక స్పూన్ నువ్వులు తింటే మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. నువ్వులు మెత్తగా నూరుకోవడం అయిపోయింది. ఇప్పుడు అందులోనే ఆల్రెడీ మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని పచ్చిమిరపకాయలు మెత్తగా అయ్యే వరకు నూరుకోవాలి. పచ్చిమిరపకాయలు మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు చింతపండు కూడా వేసుకొని చింతపండులో తొక్కలు లేకుండా చింతపండును కూడా బాగా నూరుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని కొద్దిగా దంచుకొని ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్లో సగం ముక్కల్ని రోట్లో వేసుకొని పచ్చడి రుబ్బుకోవాలి. దోసకాయ ముక్కల్ని మరీ మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా ఉండేలాగా నూరుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసి కొద్దిగా నూరుకొని చివరిగా మిగిలిన దోసకాయ ముక్కలను కూడా వేసి రోకలతో పచ్చడిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. దోసకాయ పచ్చడి నూరుకోవడం అయిపోయింది. నూరిన పచ్చడిని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకొని తాలింపు వేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని పాన్ వేడెక్కిన తర్వాత ఒక గరిటె ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక స్పూను పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూను మినపప్పు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత అందులో దంచుకున్న ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసి కొంచెం వేగిన తర్వాత ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న రెండు ఎండుమిరపకాయలను వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని గరిటతో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు తాలింపులో నూరి పెట్టుకున్న పచ్చడి వేసి తాలింపుని పచ్చడికి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. దోసకాయ రోటి పచ్చడి తయారు చేయడం అయిపోయింది. మరి ఈ వీడియో మీకు కానీ నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్.